నెల్లూరు ఇరుకళ పరమేశ్వరి ఆలయ సమీపంలో కాపు భవన్లో మిరియాల వెంకట్రావు, వంగవీటి మోహన్ రంగ జయంతులను పురస్కరించుకుని రాయలసీమ బలిజ ఆత్మగౌరవ సభ అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సత్యమణి పొంగూరు రమాదేవి చేశారు. రాయలసీమ బలిజ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షులు శ్రీహరి రాయలు వెలిశెట్టి ఆధ్వర్యంలో రమాదేవికి అపూర్వ స్వాగతం పలికారు. ఆమె జనసేన టీడీపీ నాయకురాళ్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా రమాదేవిని శాలువతో ఘనంగా సత్కరించారు. అనంతరం బలిజ పేద మెరిట్ విద్యార్థుల ఉపకార వేతనాలు, టాలెంట్ అవార్డులు, ప్రతిభావంతులకు ప్రతిభా పురస్కారంతో పాటు ముఖ్య అతిథులకు పొంగూరు రమాదేవి చేతుల మీదుగా బలిజబంధు పురస్కారాలు అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా రమాదేవి మీడియాతో మాట్లాడుతూ బలిజ పేద మెరిట్ విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేయడం గొప్ప విషయమన్నారు. నిర్వాహకులను కొనియాడారు. బలిజలందరూ ఐకమత్యంగా ఏకమై సమావేశం నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో బలిజలు, కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. అలాగే బలిజ విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాయలసీమ బలిజ మహాసభ ఇక్కడ రాయలసీమకి సంబంధించిన బలిజలందరూ కలిసి ఒకచోట సమావేశమయ్యి ఒకరి భావాలను ఒకరి పంచుకొని చాలా ఆనందంగా గడపటం జరిగింది. ఈ సందర్భంగా ప్రతిభావంతులైన విద్యార్థులకి, చదువుకునే విద్యార్థులకి ఆర్థిక సహాయము అందించటం చాలా విశేషమైన విషయము. దీన్ని శ్రీహరన్న ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరుగుతోంది. పోయిన సంవత్సరం కూడా జరిగింది. అయితే ఈసారి కాపు భవనంలో జరగటం విశేషము. ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరూ ప్రత్యేకించి బలిజలకి ఎలా సహాయ సహకారాలు అందించుకోవాలి, అందరూ కలిసి ఒకే తాటి మీద ఒకే మాట మీద ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా వారి యొక్క సహాయ సహకారాలను అందించటానికి ముందుకు వచ్చి ఈ విధంగా సమావేశం అవటం చాలా ఆనందదాయకమండి. ఇదే రకంగా ప్రతి సంవత్సరం మేము ఈ విధంగా సమావేశం అవ్వాలని నిర్ణయించుకోవటము, ఎవరికి తోచిన సహాయ సహకారాలు, అదే రకంగా ప్రత్యేకించి పొంగూరు నారాయణ గారు ఈ యొక్క నెల్లూరు మంత్రివర్యులుగా సెలెక్ట్ అవ్వటము, దాని వెనకాల ప్రతి ఒక్కరి యొక్క విశేషమైన కృషి, వారి యొక్క సహాయ సహకారాలు ఉండటము, వారి యొక్క ఆశీర్వాదము ఉండటం వలన ఇది సాధ్యమైంది. ప్రతి ఒక్కరూ సహకరించారు. సో నారాయణ గారి తరపున ఆయన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలియచేయటం జరిగింది. ప్రత్యేకించి శ్రీహరన్నకి నా ప్రత్యేకమైన అభినందనలు. Thank you.
పేరు వెలిశెట్టి శ్రీహరి రాయలు, అధ్యక్షుడు, రాయలసీమ బలిజ మహాసభ. ఈరోజు రాయలసీమలో ఉండే ఆరు జిల్లాల్లో ఉండే బలిజ సోదరులు సోదరుమణులందరినీ ఇన్వైట్ చేసి నెల్లూరులో రంగా గారి వర్ధంతి, మిరియాల వెంకట్రావు జయంతి సందర్భంగా బలిజల ఆత్మగౌరవ స- సభ పేరుతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో టాలెంట్ ఉన్న విద్యార్థులకు టాలెంట్ అవార్డులు, పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, అదేవిధంగా వివిధ రంగాల్లో మన కులస్తులందరికీ ప్రతిభా పురస్కారాలు, చీఫ్ గెస్టులందరికీ బలిజ బంధు పురస్కారం ఈ విధంగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ఈ కార్యక్రమం గత పది పన్నెండేళ్లుగా నిరంతరాయంగా జరుగుతుంది. దీన్ని సహకరించిన బలిజ సోదర సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని మనమంతా ఐక్యతగా ఉంటూ మన రాజ్యాధికార దిశగా మన హక్కుల కోసం ఈ సంస్థ ఎప్పుడు ముందుంటుందని తెలియజేసుకుంటూ, మీ అందరి సహకారం ఇదే విధంగా ఉండాలని తెలియజేసుకుంటూ నమస్కారం.